హాయ్, హలో, నమస్తే, welcome to VijayaHome&vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రైడే రోజు పూజ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు తులసి మొక్క కూడా మార్చానండి నిన్న, అది కూడా షేర్ చేస్తున్నాను చూడండి. మార్నింగ్ అయితే పూజ అంతా అయిపోయిందండి ఉదయాన్నే. నిన్నంతా ఇల్లు అదంతా కూడా శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు ఉదయం పూజ కూడా త్వరగానే అయిపోయింది. ఈరోజు మామూలు దీపాలతో పాటు జలదీపం కూడా పెట్టానండి. అలాగే రాగి చెంబు కూడా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఈశాన్య మూల రాగి చెంబుని నేను ఎలా ఏర్పాటు చేసుకుంటాను అనేది ఇంతకు ముందు వీడియోలో కూడా షేర్ చేశాను కదా, ఎవరైనా చూడాలంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. తర్వాత గడప దగ్గర కూడా చక్కగా ఇలాగ ముగ్గు పెట్టేసుకున్నానండి బియ్యం పిండితో, నిండుగా ఉందన్నమాట. బాగా మబ్బుగా ఉందండి ఈరోజు అయితే, వర్షం పడేటట్టుంది. సరే అని కాసేపు మొక్కల దగ్గరికి వచ్చాను. టేబుల్ రోజెస్ చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో ఈరోజు. దూరం నుంచి చూస్తున్నా సరే గులాబీ పువ్వులాగా అలాగా కనిపిస్తున్నాయండి కుండీ నిండుగా కూడాని. ఇంకా కలర్స్ కలర్స్ ఉంటే ఇంకా బాగుండేది. చాలా కలర్స్ ఉండేవి, పింక్ ఒకటి, రెడ్ ఒకటి, వైట్, ఎల్లో ఇలా ఉండేవి. కలర్స్ అన్నీ పోయినాయండి. ఆరెంజ్ కలర్ ఒకటి, పింక్ కలర్ మాత్రమే మిగిలాయి. వేరే వేరే కుండీల్లో ఉన్నాయన్నమాట. ఇవి మొత్తం కూడా పింక్వి పెద్దగా వస్తున్నాయి పువ్వులు. ఇవేమో ఆరెంజ్ కలరు, దీంట్లోనే రెడ్ కూడా మిక్స్ అయిపోయిందండి, వేర్లు కలిసినట్టున్నాయి, అందుకే డబుల్ కలర్లో పూస్తుందనమాట. వర్షం వచ్చేటట్టుంది కదా, పువ్వులన్నీ కూడా చక్కగా కనిపిస్తున్నాయి. నేను తులసి మొక్కను కూడా కొత్తగా నాటానండి. ఆల్రెడీ మన కుండీలో ఉంది. అది ఏంటంటే మొక్క విత్తనం తేడానో ఏమో తెలియదు కానీ మొక్కంతా కూడా పొడవుగా అయిపోతుందండి. అసలు కొమ్మలు కొమ్మలుగా రావట్లేదు. 4-5 మొక్కలు నాటాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క కొమ్మలాగా పొడుగ్గా క్రీపర్ లాగా వెళ్ళిపోతుంది అనమాట. సరే, గుజ్జుగా ఉన్న మొక్క అంటే మనకి గుబురుగా వచ్చి చక్కగా కొమ్మలు కొమ్మల్లా వస్తుంది చూసారా, అది చాలా రోజులు నిలబడుతుంది అనమాట ఆ మొక్క. అలాంటిది దొరుకుతుందేమో అని నర్సరీలో చూశాను కానీ వాళ్ళు ఇచ్చినా సరే ఇలా పొడవుగా వచ్చేస్తున్నాయండి, గుబురుగా అయితే రావట్లేదు. సరే అని తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే అలాంటి మొక్కలు కనిపించాయి అనమాట. అవైతే తీసుకొచ్చాను. సరే అని ఆ ముందున్న తులసమ్మని తీసేసి ఈ మొక్క అయితే వేసుకుంటున్నాను. ఆ తీసేసిన మొక్కలు కూడా వేరే బయట కుండీలో నాటేశానండి. అవి మామూలుగా కోసుకోవడానికి వస్తుంది కదా అని కుండీలో కూడా ఇంకాస్త మట్టి వేసి మళ్ళీ ఇవన్నీ వేసి పెట్టానన్నమాట. నేనైతే తులసమ్మకి ఎక్కువగా ఎప్సమ్ సాల్ట్ అది వేస్తూ ఉంటానండి, గుబురుగా పెరుగుతుందనమాట. అంటే ఆకులు బాగా వచ్చి నిండుగా ఉంటుంది. కాకపోతే ఇలాంటి గుబురుగా పెరిగే విత్తనం దొరికితే మాత్రం చాలా రోజులు మొక్క అనేది ఉంటుందండి. అందుకని ఈ మొక్క అయితే తీసుకొచ్చి వేశాను. ఇది ఎంతవరకు వస్తుందో తెలియదు కానీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి బాగానే వస్తుందని అనుకున్నాను. నేనైతే తులసి మొక్కను వేసినప్పుడు గురువారం ఎక్కువగా వేస్తూ ఉంటానండి. ఇంకా ఏ ఏ రోజుల్లో తులసి మొక్క నాటుకోవచ్చు అనేది మీకు తెలిస్తే నాకు కూడా చెప్పండి. ఇవన్నీ మన మొక్కల కుండీల్లో వచ్చిన కనకంబరాలండి. ఇవి హైబ్రిడ్ కనకంబరాలు. నేను రోజు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి కదా, కోసి ఒక 3-4 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అవన్నీ కలిపి ఒక రోజు మాల కట్టుకుంటే ఒక అరమూర ఎంతో వస్తుందన్నమాట. వచ్చినప్పుడు శుక్రవారమో మంగళవారమో పెట్టుకుంటూ ఉంటాను. ఈ రోజు వచ్చిన పువ్వులు తవనం వేసి కడితే ఒక అరమూర వరకు వచ్చిందండి.
నిజంగా కనకాంబరాలు చాలా తేలిగ్గా ఉంటాయి, పెట్టుకోవడానికి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తాయి కదా. ఎంత చక్కగా వచ్చిందో బుజ్జిమాల అయితే. ఇక మాల కట్టేసుకున్న తర్వాత వంట కూడా చేస్తాను. ఈరోజు వచ్చి టమాటా పప్పు చేశానండి. నేను ఇంకా వీడియో తీశాను, అది ఎలా మిస్ అయిందో తెలియదు, మిస్ అయింది. ఇంకా అందుకే ఆ క్లిప్ ఏం యాడ్ చేయలేదు. వంట అయిపోయింది కదా అని కిచెన్లో అన్నీ సర్దేసుకుని అంట్లు అవి తోమేసుకుని హాల్లోకి వచ్చి లైట్ వేసానండి, చీకటిగా ఉందని. లల్లి మాత్రం చక్కగా దిండి వేసుకుని మరీ పడుకుందనమాట. చీకటిగా ఒకటి ఉంది కదా మబ్బు, కానీ చక్కగా నిద్రపోతుంది. రాత్రంతా పడుకోదు, పగలు మాత్రం ఇలా నిద్రపోతూ ఉంటుంది. మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇదేంటంటే మీషోలో ఈ వాల్ స్టిక్కర్ అయితే బుక్ చేసామన్నమాట. ఇదేంటంటే కిచెన్ టాప్ మీద వేసుకోవడానికి, లేదంటే వాల్కి వేసుకోవడానికి, షెల్ఫ్లో వేసుకోవడానికి ఇలా పనిచేస్తుంది అనమాట. కొంచెం మార్బుల్ టైప్లో ఉన్నదైతే తీసుకున్నామండి. ఇది ఎందుకు తీసుకున్నానంటే దేవుడి దగ్గర కొంచెం మార్పు చేద్దాం అనుకుంటున్నాను. అంటే స్టాండ్ కదా నేను పెట్టింది, కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది, శ్రావణ మాసం కదా, క్లీన్ చేసినప్పుడు అది కూడా మార్చుదాం అనుకుంటున్నాను. ఆ వీడియోలో షేర్ చేస్తానులేండి, అందుకని తీసుకున్నాం అనమాట. తర్వాత వర్షం అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్గా వచ్చిందండి. అసలు ఎంత వర్షం పడిందో ఈరోజు అయితే హైదరాబాద్లో, అంటే మేమున్న ఏరియాలో ఇంత గట్టిగా వర్షం పడి చాలా రోజులైందనమాట. ఏదో చినుకుల్లా పడుతున్నాయి తప్పితే ఇంత గట్టిగా రాలేదు. ఇంకా సాయంత్రం 3 నుంచో ఏమో నైట్ వరకు పడుతూనే ఉందండి. తర్వాత మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, మా మరదలు వాళ్ళు అయితే తమ్ముడు వాళ్ళు తిరుపతి వెళ్ళారండి రీసెంట్గా. అక్కడి నుంచి నా కోసం అయితే ఇవన్నీ తీసుకొచ్చింది. అవన్నీ ఇస్తే ఇంటికి వచ్చి ఏమేమి ఉన్నాయని చూస్తున్నాను. ఈ ఫ్లవర్స్ అండి ఎంత బాగున్నాయో, చామంతి పువ్వులాగా ముద్దగా ఉన్నాయన్నమాట, బంతుల్లాగాని. పింక్ కలర్ తీసుకొచ్చింది. ఒకటి 10 రూపీసేనంట, చాలా బాగున్నాయి. తిరుపతి వెళ్తే చాలా అమ్ముతూ ఉంటారండి. మనం ఎక్కువగా కొనం కానీ చాలా తక్కువ, అంటే ఎక్కువ డబ్బులు పెట్టకుండా తక్కువ బడ్జెట్లోనే ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కాస్త టైం ఉంటే ఇలాంటి షాపింగ్ అంతా చేసుకోవచ్చు. మేము ఎప్పుడు వెళ్ళినా హడావుడిగా వెళ్ళి హడావుడిగా వచ్చేస్తూ ఉంటాం కాబట్టి నేను ఎక్కువగా ఏం కొనను. ఇక ఇది చూసారు కదా, బ్లాక్ బీడ్స్ వైట్ పూసలతో చైన్ అండి. ఇదేంటంటే రాగి తీగతో మా మరదలే అల్లిందనమాట నా కోసం. ఎంత బాగుందో చూడండి, నాకైతే బాగా నచ్చింది. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా, బయట కొన్న దానికన్నా కూడా చాలా బాగుంది. ఇది డైలీ యూజ్ చేయడానికి బాగుంటుందని అల్లి ఇచ్చిందనమాట. వీటితో పాటు ఇంకొన్ని కూడా తీసుకొచ్చిందండి. తిరుపతిలో ఎక్కువగా అమ్ముతూ ఉంటారు కదా ఈ దండలు, ఇవి కొనుక్కొచ్చిందనమాట. ఇవి వైట్, గ్రీను, మెరూన్ కలర్ పూసలతో ఇది కూడా చాలా బాగుందండి. అలాగే వైట్ పూసలు ఒకటి, ఇంకా పగడాల మాల ఉంటుంది కదా అదొకటి. ఈ వైట్ పూసలతో దేవుడికి మాలలుదాం అనుకుంటున్నాను. ఇంకా వీటితో పాటు గాజులు కూడా తీసుకొచ్చిందండి. శుక్రవారం కదా, ఇవన్నీ ఇంటికి వచ్చాయన్నమాట. ఇదండి ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అనమాట. చిన్న వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.